ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి? మీరు నాలుగు రోజులు అక్కడ ఉన్నారు కదా.
ఇప్పుడు అక్కడ కుట్రపరంగా జరిగింది అని నేను మాత్రమే నమ్ముతున్నాను. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఒకటి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం అయితే లేదు. ఎందుకంటే అది ఫైర్ వాళ్ళు the the director of electricity safety వచ్చి మొత్తం చెక్ చేసి ముందు మీటర్ చెక్ చేశారు. సపోజ్ ఇది ఫైర్ యాక్సిడెంట్ కాగానే ఇది అంతా కాలిపోతే సడన్గా అది అంతా పడిపోవాలి, మీటర్లో ఆ రీడింగ్ వస్తుంది. అలా కాదు, స్లోగా కాల్చడం మొదలైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపుకుంటూ వచ్చి అంటే స్లోగా ఈ వోల్టేజు మీటర్ తాలూకా రీడింగ్ తగ్గుతూ ఉంది. తర్వాత ఫైనల్గా ఆఫ్ కోర్స్ అది ఫర్ సేఫ్టీ దాన్ని బంద్ చేశారు. నెంబర్ వన్ ఇది కాదు. నెంబర్ టూ, ఇప్పుడు అక్కడ the first witness ఎవరైతే అక్కడ వాచ్మెన్ ఎవరైతే పడుకున్నారో ఆయనకి నేను అడిగాను. అతను లేచాడు, అయితే తడి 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 సౌండ్ వచ్చింది సార్, నేను లేచాను, పడుకున్నా, టెన్ థర్టీ పడుకుని పోయాడు, ఇలెవెన్ థర్టీకి లేచాడు, ఫైర్ ఉంది, ఎన్ని మంటలు ఎప్పుడు ఎక్కడ దాకా పోయిందని నేను అడిగాను. అక్కడ మా గెస్ట్ రూమ్లో ఒక ట్యూబ్ లైట్ ఉంటే సార్ అక్కడ దాకా మంటలు ఉన్నాయి చెప్పాడు. సి, ఒక కెమికల్ కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా ఉట్టి ఫైల్స్ మీరు కలిస్తే ఒకటి ఈ స్లో బర్న్ అవుతుంది, స్లో బర్న్ అవుతుంది, it will take a long time. అసలు ఏం జరిగింది, పదిహేడు నిమిషాల్లో అది వచ్చేసింది ఫైర్ టెండరు. అప్పుడుకే ఆ గ్లాస్ అన్నీ పగిలిపోయినాయి, కిటికీలు పగిలిపోయినాయి, బయట మంట బయట వచ్చేసింది, పెద్ద పొగ వచ్చేసింది, ఆ పొగ ఫస్ట్ ఫ్లోర్ దాకా వెళ్ళిపోయింది అన్ని రూమ్స్లో. కెమికల్ ఎక్సిలరెంట్ లేకుండా జరగదు. అయితే ఏముంది అక్కడ, ఓ ఏడు లీటర్లు ఈయన ఈ సొంత కార్ కోసం తెచ్చాడంట ఇది మోటార్ ఆయిల్. రెండోది, వీళ్ళు అక్కడ దోమల కోసం ఈ బర్న్ స్టిక్స్ వాడేవాళ్ళు, దోమల్ని తీసేయటానికి మన అగరబత్తిలాగా బర్న్ స్టిక్స్. ఒక బర్న్ స్టిక్ ఇరవై నిమిషాలు పడుతుంది. ఓకే, ఇప్పుడు ఈ కోఇన్సిడెన్సెస్ ఎలా అవుతుంది, ఆ ఎక్స్ ఆర్డిఓ మురళి గారు అదే రోజు రావడం, విదిన్ సిక్స్ అవర్స్ అక్కడ అగ్గి ప్రమాదం జరగడం, ఈయన టెన్ ఫిఫ్టీ దాకా ఆఫీస్లోనే ఉండడం, ఆ రోజు ఈ ఇది కూడా పెట్టడం, ఈ మోటార్ ఆయిల్ని తీసుకెళ్ళకుండా అల్మారీలో పెట్టాను అంటున్నాడు. కానీ ఇప్పుడు ఒక ఫైల్ జతాన్ని మీరు ఒకసారి కాల్చి చూస్తే అసలు గంటలు గంటలు పడుతుంది. Because it's a it's a guff paper, one over other అంటే కాలడం టైం పడుతుంది, మీరు ఒప్పుకుంటారా? కాబట్టి అట్లా లేదు. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చేదాకా నేను మాత్రం యాజ్ ఏ జర్నలిస్టు లేకపోతే నాకున్న ఏ నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నాను. రెండోది, కొన్ని తప్పుడు ఫైల్స్ ఉన్నాయని కొన్ని మాకు తెలిసినాయి. అంటే ఎంఆర్ఓ రిపోర్ట్స్ ఫోర్జ్ చేసి ఫైల్స్లో పెట్టారని ఖచ్చితంగా అది మా ఎంక్వైరీలో తేలింది. ఎంఆర్ఓ రిపోర్ట్ ఫోర్జ్డ్ అంటే ఎంఆర్ఓ హర్సెల్ఫ్ సేయింగ్, సార్ ఇది నా సంతకం కాదు, ఇది నేను పెట్టలేదు, ఈ కాగితం నేను రాయలేదు. ఇట్లాంటి రెండోది the large scale ట్రాన్స్ పద్నాలుగు వేలు ఎకరాలు డాటెడ్ ల్యాండ్ ఉన్న డాటెడ్ ల్యాండ్ అన్నీ ఒకేసారి ఫ్రీ హోల్డ్ అయిపోయినాయి, ఒక్కటి కూడా గవర్నమెంట్కి పోలే, అన్ని పద పద్నాలుగు వేలు ప్రైవేట్ పార్టీస్కే ఇచ్చారు. అంటే డాటెడ్ ల్యాండ్లో గవర్నమెంట్ ఉండొచ్చు, ప్రైవేట్ ఉండొచ్చు, పొరంబోకు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఇవన్నీ all these things point towards conspiracy and deliberate arson.
ఎంత ఎంతటి వారున్నా మదనపల్లి ఫైల్స్ విషయంలో ఎంతటి వారున్నా కూడా తప్పకుండా వారు శిక్షార్హులే. ఎందుకంటే క్లియర్ కట్గా కుట్రకోణం దాగి ఉంది. గతంలో ఎలాగైతే వాళ్ళు డాటెడ్ ల్యాండ్ విషయంలో ఒక చిన్న మెమో తెచ్చి అధికారాన్ని కూడా మార్పిడి చేసి దోచుకున్నారు, అలాగే ఎస్సీల దగ్గర నుంచి భూములు ఎలా దా దోచుకున్నారు, ఎలా అయితే అసైన్డ్ భూములు రాజకీయ నాయకులకు ఎలా పేరు మారినాయో ఈ అంశంపై అన్నిటిపైన చూసుకుంటూ మన రెవెన్యూ రికార్డుల యొక్క భద్రతతో పాటు మదనపల్లి ఫైల్స్ లాగా ఇంకెక్కడెక్కడ ఏం జరిగిందో అవన్నీ కూడా అధ్యయనం చేసి తప్పకుండా ఎంతటి వారు, ఎందుకంటే ఆల్రెడీ కూడా వారి అనుయాయులైనటువంటి రామకృష్ణారెడ్డి అవ్వచ్చు, లేకపోతే సుబ్రహ్మణ్యం అవ్వచ్చు, కృష్ణ త్రివిక్రమ్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వారి ఈ రూట్ ఎలాంటి నాయకుడి దగ్గరికి వెళ్ళినా కూడా వారు తప్పకుండా శిక్ష మాత్రం తప్పకుండా శిక్ష శిక్షించి తీరుతాం.
సార్ సార్ వైజాగ్ కేంద్రంగా వైజాగ్ కేంద్రంగా చాలా అక్రమాలు జరిగాయని ఎలక్షన్స్ ముందు అనేక ఆరోపణలు వచ్చాయి. ప్రత్యేకంగా దాని మీద కూడా ఏమన్నా పూర్తి స్థాయి విచారణ ఉంటుందా? ఎందుకంటే అక్కడే విలువైన ల్యాండ్స్ ఉన్నాయి.
టూ హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్ నేను చూపిస్తున్నా కదా. ఇప్పుడు ఇక్కడ మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వెళ్ళినప్పుడు న్యాయం కావాలి అని చెప్పేసి వందల వేల మంది అర్జీలు మాకు వచ్చినాయి. ఎక్కడ ఇది కేవలం ఒక మదనపల్లి ఏరియాలోనే వందల మంది అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, సార్ ఈ కుప్పంలో అయితే రామకుప్పంలో ఈ పేరు సార్, ఇంకో మదనపల్లిలో ఈ పేరు సార్, తంబలపల్లిలో ఈ పేరు సార్ అని రాజకీయ నాయకుల పేర్లు ఎవరైనా ఎలాగైతే లాగారో అన్నీ కూడా మా డీటెయిల్స్ పంపిస్తూ ఉన్నారు. సో అందుకనే మేము ఈ గ్రీఫ్ని ఒక రిడ్రెసల్ సిస్టమ్ను కూడా మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం. అది ఆన్లైన్ సిస్టమ్ కాకుండా ఒక అధికార బృందం కూడా వెళ్ళబోతా ఉంది. ఈ పది రోజుల్లోనే మీరు చూస్తారు. మళ్ళీ ఈ హెచ్ఓడీస్ని తీసుకుని మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు స్వయాన విశాఖపట్నం ముందు, తర్వాత తిరుపతి, మన ఉమ్మడి చిత్తూరు, అదే తిరుపతి, నెల్లూరు, ఒంగోలు ముందు వెళ్తా, దాని తర్వాత మిగతా తొమ్మిది జిల్లాలకు కూడా వెళ్ళి తప్పకుండా ఇవన్నీ కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకుని దాని తర్వాత ఎలా చేసి, ఎందుకంటే ఈరోజు చాలా సీరియస్ చెప్పారు ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఈ గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి భూ కుంభకోణాలు కానీ, గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి ఆక్రమణలు కానీ, అయితే అలాగే పేదలకి అన్యాయం కానీ భూమి భూ విషయంలో, ఎందుకంటే పేదలకి ఒక సెంటిమెంట్, ప్రజలకి సెంటిమెంట్ భూమి అంటే మనమే చెప్పాము నేల తల్లి అంటాం, భూమాత అంటాం. అలాంటి సెంటిమెంట్ని కూడా వాళ్ళను ఎక్కడ కూడా దాని గురించి ఆలోచించకుండా కేవలం వాళ్ళ భూదాహంతో అందరినీ కూడా భయభ్రాంతులు చేసి ఎన్నో అక్రమాలకి పాల్పడ్డారు. కాబట్టి ఆ అక్రమాలన్నీ కూడా తెర తెరలేపాలి, ఎంతటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు శిక్షించాలి అని చెప్పే లక్ష్యంతోనే ఈరోజు ఈ సమీక్ష చేసి ఒక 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 రూట్ మ్యాప్ కూడా వే ఫార్వర్డ్ కూడా చెప్పారు వారు. మాకు.
సార్, పెద్దిరెడ్డి పేరు పెద్దిరెడ్డి పేరు మెన్షన్ చేశారు
సార్, ఈ కేసు మదనపల్లి కేసులో సార్ అదుపులో అదుపులో ఉన్న వాళ్ళు ద్వారకానాథ్ రెడ్డి పేరు ద్వారకానాథ్ రెడ్డి పేరు కానీ లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్ర పేరు చెప్పారా? విచారణ ఏం జరిగింది?
ఇంకా నడుస్తూ ఉంది కదా బ్రదర్, అన్నీ అయిన తర్వాత మీకు త్వరలో బయటకు అన్నీ వస్తాయి. ఈ రోజు కూడా మీకు చూశారు, హైదరాబాద్లో కూడా వారికి కావాల్సినటువంటి వారి ప్రాంతం వాళ్ళ ఇళ్లలో సోదాలు జరిగినాయి, అక్కడ జరుగుతూ ఉన్నాయి. అది ఒక ప్రక్రియ జరుగుతూ ఉంది. మధ్యలో మేము కూడా తప్పుదోవ పెట్టకూడదు, మీరు తప్పు దోవ పెట్టకూడదు. బట్ డెఫినెట్లీ ఎంతటి వారు ఉన్నా కూడా వాళ్ళు ఉన్నారని తెలుసు, వాళ్ళు చెప్తా ఉన్నారు. చెప్పిన తర్వాత పేర్లతో పాటు మీకు మేము ముందు బయటకు వచ్చి చెప్తాం.
సార్, రాజధానిలో అసైన్డ్ భూములకు సంబంధించి మీ తెలుగుదేశం గవర్నమెంట్ మీద, అదే తెలుగుదేశం నాయకుల మీద కూడా కేసు పెట్టారు కదా
ఎందుకు విచారించలేదు సార్ పెద్దిరెడ్డిని? ఎందుకని
ఎక్కడండి?
వైసీపీ గవర్నమెంట్లో. రాజధానిలో అసైన్మెంట్ ల్యాండ్స్ ల్యాండ్ దీంట్లో మిస్అప్రాప్రియేషన్ జరిగింది.
మాది ఎక్కడ కూడా వెండిక్టివ్ గవర్నమెంట్ కాదు, వాళ్ళది వెండిక్టివ్ గవర్నమెంట్ కాబట్టి కావాలని చెప్పేసి ఏదో ఇరికిద్దామని చూశారు తప్ప ఎక్కడ కూడా ప్రూవ్ కాలేదు. మేము ఇక్కడ ఎక్కడ కూడా ఒక వెండిక్టివ్నెస్ దేంట్లో పోవట్లేదు. వాళ్ళు చేసినటువంటి అక్రమాలను కవిపుచ్చడం కోసం ఈరోజు వాళ్ళు అక్కడ ఫై మనం చూసాం, ఈ ప్రభుత్వం మా మారుతుంది అనగానే వాళ్ళు ముందు ఈ ఒకటే కాదు, అన్ని రకరకాల డిపార్ట్మెంట్లో ఫైళ్ళు మాయం చేయటం, ఫైళ్ళు కాల్ చేయటం, మన ఎక్సైజ్ దగ్గర చూసాము, జేడీలో చూసాము, పొల్యూషన్ కంట్రోల్, చాలా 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 ఫైల్స్ మిస్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఫైల్స్ అన్నీ కూడా మిస్ అయిపోతే వాళ్ళు అనుకున్న కాదు, బట్ మేము రిట్రీవ్ చేయడం కోసం కూడా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ కూడా చేసుకుని మూడు రోజులు అక్కడ ఉండి అన్నీ కూడా తీసుకుని మోస్ట్ ఆఫ్ the documents కూడా రిట్రీవ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో కూడా తహసీల్దారులు అందరూ కూడా క్లియర్ కట్గా చెప్పారు, దీంట్లో ఈ సంతకాలు మేము పెట్టలేదు, ఈ ఫోర్జ్ కూడా చేశారు అని చెప్పేసి ఇలాంటివి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మేము వే బ్యాక్వర్డ్కి వెళ్ళి ఎవరు ఎలా చేసి ఉంటారో చూసి తప్పు ఎవరు చేయించారో ముందు వెనకున్నట్టు హస్తం మీద కూడా మేము టార్గెట్ చేసి పెట్టాం. తప్పకుండా ఇది is not a vindictive thing, what వాళ్ళు ఏది చేశారో అది
ఏ ఫైల్స్ రిట్రీవ్ కాలేదు సార్? ఏ ఫైల్స్ రిట్రీవ్ కాలేదు ఇంతవరకు?
మ్యాక్సిమం ఫైల్స్ అన్నీ కూడా వే ఫార్వర్డ్ వే బ్యాక్వర్డ్ చేసుకుంటే మాకు రిట్రీవ్ అయిపోతున్నాయండి.
సార్, పెద్దిరెడ్డి పేరు పదే పదే చెప్తా ఉన్నారు, కానీ ఇంతవరకు పెద్దిరెడ్డిని విచారించినట్లు కానీ లేకుంటే కనుక అతని మీద కేసు నమోదు చేసినట్లు ఇంతవరకు ఇది లేదు.
సార్ ఇందాక
మరి ఎందుకు ఆలస్యం అవుతుంది? నిజంగా పెద్దిరెడ్డి ఉంటే?
సమయం వచ్చినప్పుడు పెద్దిరెడ్డి అయితే ఏముంది, జగన్మోహన్ రెడ్డి అయితే ఏముంది, ఎవరు తప్పు చేస్తే వాళ్ళు తప్పకుండా విచారణ చేస్తాము, తప్పకుండా ఏ ఎలాంటి పరిస్థితి అయినా ఎవరి వస్తే తప్పకుండా చేస్తాం. దానికి ఎవరి కోసం ఎవరు భయపడేది కాదు, కావాలని టార్గెట్ చేసింది కాదు. అతను అనువాయులు అతను పెట్టి క్లియర్ కట్గా కనపడతా ఉన్నాయి కాబట్టి మేము దాని ప్రకారంగా చట్టం ప్రకారంగానే పోతున్నాం. హోమ్ హోమ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ పనిచేస్తూ ఉంది, వాళ్ళు పని వాళ్ళు చేస్తారు.
సార్
రెవెన్యూ పరంగా మేము చేయాల్సిన పని, మేము చేయాల్సినటువంటి రిట్రీవ్మెంట్ కానీ, లేకపోతే లింక్స్ కానీ, లేకపోతే జెన్యూనిటీ కోసం, ప్లస్ ఎవరు ఏ సంతకం ఎవరు పెట్టారు, జెన్యున్గా పెట్టారా లేదా అవన్నీ కూడా చూసుకోవటం. వారు చెప్పినట్టుగా ట్వంటీ టూ ఏలో కానీ డాటెడ్ డాటెడ్ ల్యాండ్స్లో కానీ గత రెండు మూడు సంవత్సరాల్లో ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అవి ఐడెంటిఫై చేయడంలో మేము నిమగ్నమై ఉన్నాం బేసిక్గా.
సార్ ఇందాక మీరు చెప్పినప్పుడు ఈ రివ్యూ చేసినప్పుడు ప్రైవేటు వ్యక్తులకి దుర్వినియోగం చేసిన స్థలాల గురించి చెప్పారు.
ఎన్ని ఫైళ్ళు కాల్ చేశారని గుర్తించారు
ఎవరా ప్రైవేట్ వ్యక్తులు? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లో
ఎంతోమందికి ఇచ్చారు. శారదాపీఠంకి ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే సాహి ఇయర్ కేర్కి ఇవ్వచ్చు, చాలామందికి ఇచ్చారు.
సైట్
ఎట్లా ఇచ్చారు ఏంటి ఆ ప్రక్రియ ఏంటి, దాన్ని అసలు ఏదైనా ప్రజా హితం కోసం ఉపయోగిస్తూ ఉన్నారా? ఇప్పుడు మనం ఇస్తాము. ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ ఉన్నప్పుడు ఎంతో ఎన్నో కంపెనీస్, ఐఎస్బి కానీ లేకపోతే మంచి మంచి కంపెనీస్ వస్తా ఉన్నప్పుడు మనం ఇస్తూ ఉంటాం. అవి మనకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మన ప్రాంత అభివృద్ధి కోసం ఉపయోగపడేటువంటి పరిస్థితులు. ఇది కేవలం ఒక వ్యక్తితో వారి అనువాయిలో బాగుపడే విధంగా ఇచ్చినటువంటి భూములపై సమీక్ష చేసి అది ఎలా చేయాలా, ప్లస్ ఆ రేట్లు ఎలా, దానికి ఏం న్యాయం చేస్తుంది, ఏ న్యాయం దేని పరంగా వాళ్ళకి ఇచ్చారని కూడా మేము అధ్యయనం చేస్తున్నాం.
Sir,
Thank you
sir sir ఈ
నిబంధనలకు వ్యతిరేక
thank you.
యాక్సిడెంట్ లో సార్
వ్యతిరేకంగా పీఠాలకు ఇచ్చింది కూడా వెనక్కి తీసుకుంటారు. నిబంధనలకు వ్యతిరేకంగా పీఠాలకు ఇచ్చింది వెనక్కి తీసుకుంటారు.
నిబంధనలకు వ్యతిరేకంగా ఏ ఏ కార్యక్రమం జరిగినా తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకోవడానికి చేస్తాం.
శారదా పీఠం మీరు మెన్షన్ చేశారు, అందుకోసం అడిగాను.
సార్ మరి
ఎవరెవరికి ఇచ్చారు అంటే దాంట్లో అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు పదిహేను ఇప్పుడు ప ఇరవై రెండు కోట్ల రూపాయలు చేయాల్సింది పదిహేను లక్షల రూపాయలకి ఇచ్చారు అంటే అది అన్యాయ అన్యాయంగానే కదా. అదేమన్నా ప్రజాహితం కోరినటువంటి పరిస్థితి కాదు కదా. ఆయన నమ్ముకున్నట్టు గురువు ఉంటే ఆయన కొనిచ్చుకోమని చెప్పండి, అంతే కదా.
సార్ సార్.
సార్ సార్ ఈ మదనపల్లి ఇన్సిడెంట్ లో ముగ్గురు అధికారులని సస్పెండ్ చేశారు కదా, ఏ ఏ రీజన్ ఏంటంటే వాళ్ళు చేసిన తప్పు ఏమని నిర్ధారించారు ఒకటి.
ఇంకా మాట్లాడితే.
రెండోది ఎన్ని ఫైల్స్ కాలిపోయినట్టు అక్కడ ఏమైనా గుర్తించారు ఇప్పటివరకు?
నేను చెప్పను. ఇప్పుడు two thousand four hundred forty files కాలిపోయినాయి. దాంట్లో సెవెన్ హండ్రెడ్.